రాష్ట్రంలో మొట్టమొదటగా యాదాద్రి భువనగిరి జిల్లా సంబంధించిన పదిహేడు మండలాల్లో భాగంగా మనం మొట్టమొదటగా చౌటుప్పల్ మండలం మండల కమిటీని ఈరోజు మనం వేసుకుంటున్నందుకు ఈరోజు మీ అందరి సమక్షంలో అది జరుగుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మనం ఐక్యంగా ఉన్నాము అని చెప్పడానికి ఇంతకంటే మనకి వేరే ఏమీ లేదు మనం ఐక్య మన ఐకమత్యంగా ఉంటే ఎంతటి పన్నైనా ఎంతటి పన్ను సరే మనం సునాయాసంగా చేసుకోవచ్చు కుమరుల ఐక్యత అనేది మన సమాజానికి రేపటి తరానికి ఇప్పుడు మనకి చాలా అవసరం మనం సం సంఘంలో ఏర్పడడం మన అధ్యక్షులైన ప్రధాన అయినాం ఒక కమిటీ అయిపోయింది మేము లీడర్లం అని కాదు లీడర్లం కాదు బాధ్యత ఉంది మీకు మీకు బాధ్యత బాధ్యత కలిగిన ఒక పదవి ఇచ్చాము ఆ పదవిని మీరు మన కుమారుల కోసం ఏ రకంగా అయితే దాన్ని మనం కుమారులు పైకి రావాలంటే ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కరి కుమారులో తపన ఉండాలి ఆ తపన ఉన్నప్పుడే ఆ తపన ఉన్నప్పుడు మాత్రమే మనం కుమ్మరులో అవుతాం మన ఆ ఏడుబడల వెంకటేశ్వర స్వామి కుమ్మరి భీమన్న భీమన్న అతను మట్టితోటి పోలు వేసి గర్భగుడిలో మన తిరుపతి గర్భగుడిలో పడ్డాయంటే ఆ దేవుడి ఆశీస్సులే మనకు ఉన్నాయి మన మన కుమ్మరి గొప్పతనం అది ఆ గొప్పతనాన్ని మన దేశానికి చాటు చెప్పి మన ప్రపంచానికి చాటు చెప్పే రోజులు ఎంతో ముందున్నాయి కుమ్మరి కొరవూర్తి వెనుకబడిపోయిందని ఎవరు అనొద్దు ఎప్పుడు కూడా ఎవరి నోట్లకి వెళ్ళి మేము వెనకబడ్డాం వెనకబడ్డం అనొద్దు మేము ముందుంటాం ప్రతి ఒక్క కుమ్మరి ముందుంటామనే నినాదాన్ని తీసుకోవాలి ఎప్పుడైతే కుమ్మరి ముందుకొచ్చి ఒక కార్యక్రమాన్ని చేపట్టాడు అంటే వెనక వైపు ఉన్న వ్యక్తి ఖచ్చితంగా అతన్ని ప్రోత్సహించాలి ఎప్పుడైతే అతను ప్రోత్సహిస్తాడో ముందు అడిగేసిన వ్యక్తి ఇంకా నాలుగో ముందేసి ఇంకా మన ప్రపంచాన్ని ప్రపంచ స్థాయికి మన కుమ్మరులను తీసుకెళ్లే శక్తి అనేది మనకు ఉంటుంది ఎప్పుడైతే మన కుమ్మరి పక్కవాడిని ప్రోత్సహిస్తాడో ఎప్పుడైతే ఎదురువాడిని ప్రోత్సహిస్తాడో అప్పుడే మనం ఎంతో ఉన్న స్థాయికి వెళ్తాం మన కుమ్మరి ఒక కుమ్మరి ఒక గుట్ట మీద కూర్చుండంటే ఎక్కిన అనుకోవాలి అంతే తప్పితే వాడి గుట్ట ఎక్కిండవు నేను గుట్ట ఎప్పుడెక్కాలి అనేది ఆలోచించకూడదు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే కుమ్మరి కుమ్మరి జై జై కుమ్మరా ఒక్కసారి అందరూ చేతులు చేతులు ఎత్తి జై కుమారా జై జై కుమారా కుమ్మరులు ఐక్యత బరిదిల్లాలి జై కుమరా జై కుమ్మరా కుమ్మరుల ఐక్యత జై కుమరా జై కుమరా కుమారుల ఐక్యత కుమారుల ఐక్యత యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం కుమ్మరుల ఐక్యత వరదిల్లాలి యాదాద్రి జిల్లా కుమరుల ఐక్యత చౌటుప్పల్ మండలం కుమ్మరుల ఐక్యత చౌటుపల్ లో ఉన్న పన్నెండు గ్రామాల కుమ్మరుల ఐక్యత మన అందరం పనిచేయాలి ఇక్కడ మనమంతా అంతా ఒక కుటుంబ సభ్యులు మనం అందరం కూడా రిలేషన్ అవుతాం అందరం బంధుత్వం అవుతాం ఎందుకంటే ఇది మన కుల సంఘం కుల సంఘంలో ఎవరు అన్నలు అన్నలు అత్తలు బావలు బామారులు వీళ్ళే ఉంటారు మనం అందరం కలిసికట్టుగా మనం ప్రోత్సహించి మన కుమ్మరి సంఘా సంఘాన్ని బలాబం చేసే విధంగా ఉండాలి ఇంకా ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కుమ్మరులు మీ గ్రామాలలో ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా గుర్తించండి ఎంపీగా పోటీ చేస్తారా గుర్తించండి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు ఉండడానికి గుర్తించండి మనం వాళ్ళని ప్రోత్సహిద్దాం యాదాద్రి భూమి జిల్లా తరపు నుంచి కానీ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి కానీ మనం వాళ్ళందరినీ ప్రోత్సహించి మీకు టికెట్ కావాలి అంటే మనం అడగాలి అంటే ఫస్ట్ మీరు ముందుకు రావాలి ముందుకు వస్తే ఖచ్చితంగా మనం చట్ట సభల్లోకి వెళ్ళాలి చట్ట సభల్లోకి వెళ్ళాలంటే మీ అడుగు ముందుకు వెయ్యాలి మీ అడుగు ముందుకు వెయ్యాలి అంటే ఫస్ట్ మీరు ధైర్యం తెచ్చుకోండి మాకు అంటూ సంఘం ఉంది मां मां संगम मां संगम मां चपं मां संगम मां संगम जय हिंद